మిస్టర్ ఆంధ్ర పోటీలకు తరలి రండి. కర్నూలులోని C camp fitness lounge gym యజమాని మరియు కర్నూలు జిల్లా బాడీ బిల్డింగ్ అసోసియేషన్ సెక్రటరీ మతిన్ అహ్మద్ విలేఖరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ నెల ఆదివారం సెప్టెంబర్ ఇరవై ఒకటిన భీమవరంలో Mister Andhra state level body building పోటీలు నిర్వహించడం జరుగుతున్నందున ఉమ్మడి కర్నూలు జిల్లాలోని బాడీ బిల్డింగ్ చేయు అభ్యర్థులు మరియు ఆసక్తి గల యువకులు, జిల్లాలో అన్ని ప్రాంతాల వారు భీమవరంలో జరిగే పోటీలలో పాల్గొని తమ ప్రతిభను కనబరిచి విజేతలుగా నిలిచి కర్నూలు జిల్లాకు మంచి పేరును, కీర్తిని తీసుకురావాలని, అలాగే జిల్లాలోని బాడీబిల్డర్లకు పిలుపునిచ్చారు.
జిల్లా బాడీ బిల్డింగ్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా నేను మతీన్ అహ్మద్. కర్నూలు జిల్లా బాడీ బిల్డింగ్ బాడీ బిల్డర్స్కి మనకిప్పుడు ఈ నెల ఇరవై ఒకటి భీమవరంలో జరుగుతున్న ఆ మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డింగ్ కాంపిటీషన్లో అందరికీ ఆహ్వానిస్తున్నాను. అలానే నా జ మన జిమ్ నుంచి, ఫిట్నెస్ లాంజ్ నుంచి కాక మరికొన్ని కర్నూలులో ఉన్న జిమ్లో నుంచి కర్నూలు బిల్డర్స్ని ఇరవై తారీఖు రాత్రిన భీమవరంకి వాళ్ళకి తీసుకువెళ్తున్నాము. అండ్ అందరికీ కూడా మేము ఈ కాంపిటీషన్ని ఆహ్వానిస్తున్నాము. Thank you. మీ మతీన్ అహ్మద్, కర్నూలు జిల్లా బాడీ బిల్డింగ్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ.